ఎనభై మూడవ సంవత్సరం వచ్చింది.
ఉమ్,
ఆ పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో నిర్మోహి అఖాడా అనేటటువంటి ఒక హిందూ సంస్థకు చెందినటువంటి వ్యక్తులు, ఈ ఇది ఎక్కడుందంటే అయో అయోధ్య రామ మందిరం అమ్మ, అయోధ్య ఫైజాబాద్ జిల్లా, ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలో ఉందన్నమాట.
ఉమ్,
వీళ్ళు ఏం చేశారు, నిర్మోహి అఖాడా వాళ్ళు ఎయిటీన్ ఎయిటీ త్రీలో ఫైజాబాద్ డిప్యూటీ కమిషనర్ గారికి ఒక కంప్లైంట్ పెట్టారనమాట.
ఉమ్,
ఏమని పెట్టారంటే, బాబు ఆ చుట్టుపక్కల మేము ఒక వేదిక నిర్మించుకున్నాము, మా రాముడి జన్మస్థలము, అక్కడ మాకు ఒక మందిరం కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని అడిగారు వాళ్ళు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే వీళ్ళ గొడవ భరించలేక మేము మందిరం కట్టుకుంటే అంతటితోనన్నా సమస్య పోతుందేమో అని చెప్పేసి అడిగారనమాట.
ఉమ్,
కానీ అప్పట్లో ఆ ఫైజాబాద్ డిప్యూటీ కమిషనర్ గారు ఈ పర్మిషన్ ఇవ్వకుండా ఆ పిటిషన్ ను కొట్టివేయడం జరిగింది.
ఉమ్,
కొట్టివేస్తే మళ్ళా వీళ్ళు ఇంకా ఊరుకోకుండా ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ లో నిర్మోహి అఖాడాకు చెందినటువంటి మహంత్ రఘువీర్ దాస్ అనేటటువంటి వ్యక్తి, నిర్మోహి అఖాడా అధికారి మహంత్ రఘువీర్ దాస్ అనేటటువంటి వ్యక్తి ఫైజాబాద్ సివిల్ కోర్టులో కేసు వేశాడు.
ఉమ్,
ఇంతకు ముందేమో కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడేమో సివిల్ కోర్టును ఆశ్రయించారనమాట. ఆ స్థలం మాది, ఆ స్థలంలో మేము మందిరం కట్టుకుంటామని చెప్పేసి.
ఓకే.
అప్పుడు సివిల్ కోర్టు తరఫున ఒక జడ్జి గారు వచ్చారు ఆ ప్లేస్కి అనమాట.
ఉమ్,
పండిట్ హరికిషన్ జీ అనే జడ్జి వచ్చి ఈ రెండు, ఈ మసీదును తర్వాత వీళ్ళ వేదికను అన్నిటిని పరిశీలించారు. పరిశీలించి వారు ఒక నివేదిక తయారు చేశారు. నో డౌట్ ఇక్కడ వేదిక మీద హిందువులు పూజలు చేసుకుంటున్నారు, మసీదులో ముస్లిమ్స్ నమాజు కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఈ ప్లేసెస్ లోకి ఇద్దరికి కూడా ఉమ్మడి ప్రవేశ ద్వారం ఉన్నది.
ఉమ్,
ఈ వేదిక తర్వాత మసీదు పక్క పక్కనే ఉన్నాయి. వీళ్ళు హిందువులు దీని పొసెషన్ లో ఉన్నారు, అంటే ఆక్యుపేషన్ లో ఉన్నారు. ఈ రెండిట్లో కూడా వీళ్ళకు హక్కులు కలిగి ఉన్నారు. ఈ హక్కులు పొసెషన్ ఉన్నప్పటికీ కూడా పక్క పక్కన ఉన్నాయి కాబట్టి హిందువులు టెంపుల్ కట్టుకుంటే తర్వాత నెక్స్ట్ పొజిషన్ ఏమవుతుందంటే వీళ్ళు చక్కగా ఆ శంఖాలు పూరిస్తారు, తర్వాత గంటలు వాయిస్తారు, అట్లాగే భజన్స్ గట్టిగా చేస్తారు.
ఉమ్,
అది ముస్లిం సాంప్రదాయాలకు విరుద్ధం కాబట్టి మరలా వీళ్లకు వాళ్లకు మధ్య గొడవలు ఫ్లేరప్ అవుతాయి కాబట్టి ఇంతటితో దీన్ని ఇంకా ఏం చేయలేకపోతున్నాను అని చెప్పేసేసి పిటిషన్ డిస్మిస్ చేశాడు అనమాట అతను. అంటే పర్మిషన్ ఇవ్వలేదన్నమాట.
ఓకే.
ఇవ్వకపోతే వీళ్ళు అంతటితో ఊరుకోకుండా, ఇది ఎప్పుడు జరిగిందంటే ఎయిటీన్ ఎయిటీ త్రీలో జరిగిందండి.
Eighteen eighty three.
Eighty త్రీలో. ఈ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో మళ్ళా ఏం జరిగిందంటే వీరు ఇంతటితో ఊరుకోకుండా ఇంకొక కోర్టును ఆశ్రయించారు, అప్పీల్ వేసుకొని.
ఉమ్,
మళ్ళా ఇంకొక కోర్టును ఆశ్రయించినప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే ఆ కోర్టు నుంచి కూడా ఒక న్యాయమూర్తి చామీర్ గారు అనేటటువంటి న్యాయమూర్తి వచ్చారు.
ఉమ్,
వారు కూడా దీన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలించి ఈ ప్లేస్ లో హిందువుల ఈ రకంగా విశ్వసించేటటువంటి రామ జన్మభూమి అని విశ్వసించేటటువంటి ప్లేస్ లో ఈ మసీదు కట్టడము దురదృష్టకరమైన సంఘటన.
అయినప్పటికీ మసీద్ ఎప్పుడో రెండు వందల యాభై ఆరు సంవత్సరాల కిందట కట్టబడింది కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో మనం తలదూర్చలేమని చెప్పేసి వారు కూడా న్యాయం చేయడం మానేశారు. న్యాయం చేయలేదన్నమాట, చేయలేకపోయినారు. రీజన్స్ చెప్పారనమాట. ఎందుకంటే హిందువులకు దానిపైన యాజమాన్య హక్కులు ఉన్నట్లు ఎక్కడా చెప్పబడలేదు అనమాట. కాబట్టి ఇప్పుడు కూడా ఇప్పటికి మూడు సార్లు ఈ నిర్మోహి అఖాడా అనేటటువంటి సంస్థ, ఇది హిందూ సంస్థనే, ఓడిపోయింది. కోర్టును ఆశ్రయించి గుడి కట్టుకోవాలనేటటువంటి ఉద్దేశం వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోలేకపోయారనమాట. ఇది ఎనభై ఐదులో జరిగింది. ఈ ఎనభై ఐదులో జరిగిన తర్వాత మరలా ఎనభై ఆరో సంవత్సరంలో మళ్ళా ఏం జరిగిందంటే అవధ్ అనేటటువంటి ఒక ప్లేస్ లో అవధ్ జ్యుడిషియల్ కమిషనర్ ఆఫీస్ లో ఇంకొక వ్యక్తి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనమాట. అక్కడ మాకు అది మా ప్లేస్, అది అక్కడ కేవలము అక్కడ ఉండేటటువంటి వేదిక పైన రాముడు ఇత్యాది విగ్రహాలు, తర్వాత పూజలు చేసేటటువంటి పూజారులందరూ కూడా ఎండకు వానకు వాళ్ళు అల్లాడిపోతున్నారు. ఆ ప్లేస్ ఇంతకు ఎంత ఉందో తెలుసా అమ్మా? ట్వం ట్వెల్వ్ బై సెవెంటీన్ అనమాట. Twelve by seventeen by twenty one feet.
Okay.
అంతే. ఈ ఈ వేదిక ఈ వేదిక పైన మేము ఒక చిన్న టెంపుల్ ఏర్పరచుకుంటాము. అట్లీస్ట్ దేవుడి పైన వర్షం పడకుండా, ఎండకెంటకుండా ఎండకుండా గాలికి గీలికి ఏమీ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి మళ్ళా వారు కోర్టును ఆశ్రయించడం జరిగిందనమాట. కోర్టును ఆశ్రయించడం జరిగితే అప్పుడు కూడా వాళ్ళు దీంట్లో వీళ్ళు ఉన్నప్పటికీ, ఇది ఒకవేళ బాబర్ దురుద్దేశంతో మసీదు కట్టినప్పటికీ కూడా హిందువులకే చెందుతుంది అన్న దానికి రెవెన్యూ రికార్డ్స్ లో తగినటువంటి ఆధారాలు లేవు అని ఆ కేసును కూడా కొట్టివేయడం జరిగింది. అంటే ఎన్నిసార్లు కేసు కొట్టివేశారు, కానీ అందరు జడ్జెస్ ఒకటే ఒప్పుకున్నారు, హిందువులు పూజలు చేస్తున్నారు, హిందువులకు యాక్సెస్ ఉన్నది, హిందువులు ఆ ద్వా ఆ మార్గం ద్వారా ఆ దారి ద్వారా నడుస్తూ ఉన్నారు, వీళ్ళు మత విశ్వాసాలు నమ్మకం ఉన్నది, రామజన్మభూమి అదే అని చెప్పేసి, అయినప్పటికీ కూడా మాకు ప్రాపర్ ఎవిడెన్స్ లేదు, రికార్డ్స్ లో యాజమాన్యపు హక్కులు లేవని చెప్పేసి కొట్టివేయడం జరిగింది.
ఓకే.
సో ఇంతటితో అంటే ఎయిటీన్ ఎయిటీ సిక్స్ లో ఈ విషయం అయిపోయిందనమాట. కొంత వ్యవహారము సద్దుమణిగింది.
ఓకే.
ఇట్లా సద్దు మణిగిన తర్వాత ఏమైందంటే మళ్ళా ఒక స్టోరీలో పిల్ల స్టోరీ లాగా ఇంకొకటి ఏమైందంటే ఈ నైన్టీన్ థర్టీ ఫోర్లో హిందువులకు సారీ ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి గొడవ వచ్చింది. ముస్లిమ్స్లో రెండు వర్గాల ప్రజలు ఉంటారంట, షియా ముస్లింలు, సున్నీ ముస్లింలని. ఈ మసీద్ పై హక్కులు మాదంటే మాదని షియాలు సున్నీలు పోట్లాడుకున్నారు. అప్పుడు నైన్టీన్ థర్టీ ఫోర్లో సున్నీ ముస్లింలకు షియా ముస్లింలకు కూడా యాజమాన్య హక్కుల గురించి పోరాటం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ ముస్లిం వక్ఫ్ బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డును ఆశ్రయించారు. బోర్డును ఆశ్రయించినప్పుడు ఆ బోర్డు వాళ్ళు ఏమన్నారంటే, ఈ మసీదు కట్టించినటువంటి బాబరు సున్నీ ముస్లిము, ఆ మసీదులో ఉండేటటువంటి ఇమాములు కూడా సున్నీసే కాబట్టి ఈ బా ఈ మసీదు మీద అధికార హక్కులన్నీ కూడా సున్నీ ముస్లింలకే ఉంటాయని చెప్పడం జరిగింది.
ఓకే.
ఇలా ఉండగా అదే సంవత్సరంలో ఆ మసీదు ప్రాంతంలో గోవధ జరిగింది. గోవధ జరిగిన తర్వాత గోవధ అంటే ఆవును చేశారనమాట.
గోవధం గోవధ ఓకే ఓకే. ఓకే. ఆ!
అప్పుడు ముస్లిమ్స్ అలా చేశారని చెప్పేసి హిందువులు ఫ్లేరప్ అయిపోయినారు.
హ్మ్.
ఫ్లేరప్ అయిపోయి ఆ మసీదు ధ్వంసమైందనమాట.
హ్మ్.
ధ్వంసం అయినప్పుడు అప్పుడు మనకు బ్రిటిష్ పీరియడ్ కదండి, బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ మసీదును తిరిగి రెనోవేట్ చేయడం జరిగింది.
హ్మ్.
రెనోవేట్ చేసిన తర్వాత ఈ లోపల మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇప్పటి నుంచి స్టోరీ బిగిన్ అయిందమ్మా. నైన్టీన్ ఫార్టీ నైన్లో అక్కడ మళ్ళా విగ్రహాలను ప్రతిష్ఠించి మళ్ళా పెద్ద ఎత్తున భజనలు, పూజలు, ప్రార్థనలు చేయడం ప్రారంభించారు హిందువులు.
ఓకే. వన్స్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత పిక్చర్ అంతా చేంజ్.
వచ్చిన తర్వాత మళ్ళా బిగించేశారనమాట.
ఓకే.
అంతవరకు వివాదంలో ఉన్నది ఇండిపెండెన్స్ రాగానే వీళ్ళు మళ్ళా బిగించేశారు.
హ్మ్.
ఇలా బిగించేసిన తర్వాత ఏమైందంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం ముస్లిమ్స్ చేశారనమాట.
హ్మ్.
చేసినప్పుడు దాన్ని అడ్డుకోకుండా నైన్టీన్ ఫిఫ్టీలో ఇంకొక వ్యక్తి కోర్టును ఆశ్రయించారు. ఇంకొక సంస్థ తరపున, అది కూడా హిందూ ధర్మ సంస్థ తరపున కోర్టును ఆశ్రయించి ఆ ఏం చేశారంటే స్టే ఆర్డర్స్ తెచ్చుకున్నారనమాట.
హ్మ్. ఓకే.
అంటే ఎవరు కూడా అక్కడ ఏమీ ప్రవేశించడానికి వీలు లేకుండా, ఆ పూజలు తర్వాత ప్రార్థనలు ఆపడానికి వీలు లేకుండా స్టే ఆర్డర్స్ తీసుకుని రావడం జరిగింది.
హ్మ్.
స్టే ఆర్డర్స్ తెచ్చిన తర్వాత దాన్ని మళ్ళా క్వశ్చన్ చేస్తారు కదా మనకి, ఎందుకంటే న్యాయ వ్యవస్థలో ఒక కేసు వేసినప్పుడు అది అంతిమ విజయంగా భావించడానికి వీల్లేదు. ఒక కేసు వేశాక దానిపైన అప్పీల్కి వెళ్ళొచ్చు, రివ్యూకి వెళ్ళొచ్చు, రివిజన్ పిటిషన్స్ వేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఈ స్టే ఆర్డర్స్ వేసిన తర్వాత పూజలు అవన్నీ కూడా జరగడం అక్కడ ప్రారంభమైంది.
హ్మ్.
తర్వాత అప్పుడు అప్పుడు ఏమైందంటే ఈ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ నిర్మోహి అఖాడా వాళ్ళు, ఇంతవరకు ఓడిపోయారు కదా కేసుల్లో, ఈ నిర్మోహి అఖాడా వాళ్ళు మళ్ళా కోర్టును ఆశ్రయించి అక్కడ మేము ఆ స్థలం మాకు స్వాధీనం చేయండి, రామ్లల్లా ఉండేటటువంటి స్థలాన్ని మేము మళ్ళా టెంపుల్ కట్టుకుంటామని చెప్పేసి అడిగారు.
హ్మ్.
ఆ వివాదం దాదాపు యాభై తొమ్మిది నుంచి ఇరవై సంవత్సరాల పాటు జరిగిందనమాట. కింద కోర్టు, జిల్లా కోర్టు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు వరకు జరగడం ప్రారంభించింది. ఈ లోపల అలహాబాద్ హైకోర్టు వాళ్ళు ఏం చేశారంటే మీరు గొడవ పడకండి అని చెప్పేసేసి ఆ ఇద్దరికి ఉండేటటువంటి ఉమ్మడి ప్రవేశ ద్వారానికి తలుపులు వేసి తాళం వేసి పెట్టేసేసారు.
హ్మ్.
అప్పుడు మళ్ళా ఏం జరిగిందంటే ఒక విశ్వ హిందూ పరిషత్ కార్యకర్త అతను ఒక పిటిషన్ కోర్టులో వేశాడు.
హ్మ్.
ఎయిటీ సిక్స్లో వేశాడు. ఎయిటీ సిక్స్లో వేసి హిందువులకు ప్రవేశం కల్పించేలాగా పర్మిషన్ తెచ్చుకున్నాడు కోర్టు నుండి. తెచ్చుకొని ఆ తాళాలు తీసివేసి మళ్ళా పూజలు చేయడం ప్రారంభించారు వీళ్ళు <laughs> ఎనభై ఆరులో.
అబ్బబ్బబ్బబ్బా! ప్రతిది అంటే <chuckles> అన్నీ
ఎస్, అన్ని గందరగోళంగా ఉందన్నమాట వ్యవహారము.
అదే. అదే మ్యామ్.
ఎస్, ఇది జరిగిన తర్వాత ఎనభై తొమ్మిదిలో ఏమైందంటే మళ్ళా వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు.
హ్మ్.
హైకోర్టును ఆశ్రయించినప్పుడు హైకోర్టు వాళ్ళు స్టేటస్ కో ఆర్డర్స్ ఇచ్చారు. అంటే యథాతథ పరిస్థితి నెలకొల్పండి అని అలహాబాద్ హైకోర్టు వాళ్ళు స్టేటస్ కో ఆర్డర్స్ ఇచ్చారు.
హ్మ్.
ఇదేంటంటే నైన్టీన్ ఎయిటీ నైన్లో.